దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం వందో కీర్తన రెండో వచనం. సంతోషముతో యెహోవాను సేవించి ఉత్సాహగానం చేయుచు ఆయన సన్నిధికి రండి. చూడండి, ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరితో ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. సంతోషముతో నన్ను సేవించండి, ఉత్సాహగానము చేయుచు నా సన్నిధికి రండి అని ప్రభు అందరితో మాట్లాడుతున్నారు. అయితే మరీ ముఖ్యంగా యేసు రక్తములో తమ పాపములు కడుగుకొని ప్రభునందు విశ్వాసముంచి జీవిస్తున్నటువంటి తన ప్రజలైనటువంటి వారితో అంటూ ఉన్నారు కదా, ఈ లోకములో మీకు శ్రమ కలుగుతుంది, అయితే మీరు ఎల్లప్పుడూ కూడా నన్ను బట్టి మీరు ఆనందంగా ఉండండి, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండండి అని సెలవిచ్చారు. అయితే క్రీస్తును వెంబడిస్తున్నటువంటి వారిలో అనేక మంది అనేకమైన శ్రమల్లో, కష్టాల్లో, నష్టాల్లో, ఇబ్బందుల్లో, అనారోగ్య సమస్యలతో, అపవాది శోధనలతో ఎంతో శోధించబడుతూ కొట్టబడుతూ ఉంటారు. అయినను కూడా ప్రభువును బట్టి, ఆయన యొక్క వాక్యాన్ని బట్టి ఎంతో ధైర్యం తెచ్చుకొని వాళ్ళ ముందుకి వెళ్ళిపోతూ ఉంటాం. అయితే ప్రభు కూడా తన ప్రజలైనటువంటి వారిని ఎంత మాత్రము కూడా విడనాడే దేవుడు కాదు. ఈ లోకంలో మనం జీవించినంత కాలము శ్రమ వస్తూనే ఉంటుంది, ఇబ్బందులు కలుగుతూనే ఉంటాయి, అనారోగ్య సమస్యలు ఇప్పుడు తగ్గినప్పటికీ మరలా వస్తాయి. ఇవి ఎలాంటి ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మనము కలిగి ఉన్నటువంటి, మనం ఆరాధిస్తున్నటువంటి మన రక్షకుడైనటువంటి ప్రభువైన యేసుక్రీస్తు వారిని బట్టి మనం ఎంతో సంతోషిస్తూ ఆయన్ని సంతోషముతో సేవించి ఆరాధించే వారిగా ఉండాలి. అయితే ఈ లోకములో మీరు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి శ్రమ నుండి ప్రభు విడిపించడానికి సమర్థుడు. కనుక మీ సమస్త భారము ఆయన మీద మోపండి. ఆయన భారాన్ని సులువుగా తేలికగా మార్చివేసి నిన్ను ఎంతో గొప్పగా కాపాడతారు, నీకు గొప్ప సహాయమైన చేస్తారు. అయితే కొందరు దేవునికి అప్పగించకుండా ఎంతో చింతిస్తూ, బాధపడుతూ, కృంగిపోతూ, వేదనతో, దుఃఖంతో జీవిస్తూ ఉంటారు. కానీ దేవుడు తన వాక్యముల ద్వారా సెలవిచ్చిన ఆ మాటని వారు చూడరు, విన్నప్పటికీ దానిని నమ్మరు, దాని ప్రకారము దేవుడు జరిగిస్తారని విశ్వసించరు. అయితే శ్రమలు వచ్చినప్పుడు కృంగిపోతే ఇంకేమీ చేత కాదని ప్రభు సెలవిచ్చారు. అంతేకాదు, నీ చింత యావత్తు నా మీద వెయ్యి, దేనిని గురించి నువ్వు చింతపడకు అని ప్రభు తెలియచేశారు. అయినప్పటికీ కూడా ఈ మాటల్ని నువ్వు నమ్మకుండా, ఈ మాటల ప్రకారము నువ్వు చేయకుండా నీ భారాన్ని నీవే మోసుకుంటానని, ఇలాగా చింతతో వేదనతోనే నేను బ్రతుకుతాను, ఇంకా నా బ్రతుకు నా జీవితం ఇంతే అని నీవు అనుకుంటూ జీవించినప్పుడు మరి ఎక్కడి నుంచి నీకు సహాయం లభిస్తుంది? దేవుని యొక్క ప్రజలైనటువంటి వారందరూ కూడా ఆయన యొక్క వాక్యానికి, ఆయన మాటకి లోబడి జీవించినప్పుడే కదా ఆయన తన కార్యములను గొప్పగా నెరవేరుస్తారు. కనుక ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి మీరు ఎంతగానో దేవుని బట్టి సంతోషించండి. శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు ఎదురవుతూనే ఉంటాయి. వాటిని బట్టి దేవునిలో గడపకుండా, దేవుని యొద్దకు వెళ్లకుండా, దేవుని బట్టి సంతోషించకుండా మీ జీవితకాలం అంతా కూడా వేదనతో, బాధతో, దుఃఖంతో అలాగా జీవించడానికి వీలు లేదు. ఎంతో సంతోషంతో ప్రభుని సేవించండి. ఉత్సాహగానము చేస్తూ సంతోషంతో ప్రతి ఆదివారం దేవుని యొక్క సన్నిధికి వెళ్ళి ఆయన సన్నిధిలో గడిపేవారిగా ఉండండి. ఆయన సన్నిధిలో మీ కొరకు, ప్రతి ఒక్కరి కొరకు ఆయన దాచి ఉంచినటువంటి అనేకమైన మేళ్లు ఉన్నాయి. వాటిని మీరు పొందుకోగలుగుతారు. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్న నీ బిడ్డలు మీ రక్తంతో కడిగి ముట్టి స్వస్థపరిచి బలపరచండి, దీవించండి, ఆశీర్వదించండి. వారికి వారి ఇంటి వారికి రక్షణ ఇవ్వండి. వారిని వారి పిల్లలు పోషించండి. ఎటువంటి శ్రమలో ఉన్నారో ప్రభ ఇప్పుడే వారిని విడిపించండి. అనారోగ్యంతో ఉన్నారు ముట్టి స్వస్థపరచండి. అపవాది శక్తుల చేత పీడించబడుతున్నారు యేసునామములో విడిపించండి. వారి పాలు తాగే పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు ప్రతి పురుషుడు స్త్రీనందరినీ దీవించి కాపాడండి. నిన్ను బట్టి సంతోషించమని మీరు సెలవిచ్చారు. ఆ మాటను నమ్మి విశ్వాసంతో అయ్యా దాన్ని గైకొని జీవించే కృపను నీ బిడ్డలకు దయచేయండి. అయ్యా ఇరుకులు ఇబ్బందులు తీసివేయండి. సర్వ సమృద్ధిని వారికి ఇవ్వండి. అయ్యా నీకు వందనాలు. ఈ దినమంతా కూడా నీ పరలోక అయ్యా సహాయము వారికి అనుగ్రహించండి. కీడు శోధన పని తప్పించండి. దుష్టిని కార్యములు లయము చేసి నీ కార్యములు ఘనముగా వారి పట్ల జరిగించమని యేసు నామములో ప్రార్థన వినయంతో సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.